గత సీజన్ IPL లో ఫైనల్ చేరిన పంజాబ్ కింగ్స్ జట్టు ఈసారి యుజ్వేంద్ర చాహల్ను భారీ ధర కారణంగా వేలంలోకి విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ యుజ్వేంద్ర చాహల్ వేలంలోకి వచ్చినట్లయితే అతన్ని టార్గెట్ చేసే మూడు టీమ్స్ ఏవో చూసే ప్రయత్నం చేద్దాం. IPL కు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First team Mumbai Indians. ప్రస్తుతం ముంబై జట్టులో మిచెల్ శాంట్నర్, కరణ్ శర్మ, విఘ్నేష్ పుతూర్ వంటి స్పిన్నర్లు ఉండగా కరణ్ శర్మని ఏజ్ ఫ్యాక్టర్ విషయంలో ముంబై జట్టు రిలీజ్ చేసే అవకాశాలున్నాయి. దీంతో మిచెల్ శాంట్నర్కి జతగా చాహల్ని తీసుకొచ్చేందుకు ముంబై జట్టు యాక్షన్ స్ట్రాటజీని రెడీ చేసుకోవచ్చు. చాహల్ కూడా తన ipl కెరీర్ని ముంబైతోనే ప్రారంభించాడు రెండు వేల పదమూడులో. Second team Sunrisers Hyderabad జట్టు. లాస్ట్ ఇయర్ IPL లో సన్ రైజర్స్ స్పిన్ డిపార్ట్మెంట్ వీక్గా ఉండడం కూడా సన్ రైజర్స్ ఓటమికి ఒక కారణంగా నిలిచింది. సన్ రైజర్స్లో రాహుల్ చాహర్, ఆడమ్ జంపా, జీషన్ అన్సారీ, హర్ష దుబే వంటి స్పిన్నర్లు ఉన్నప్పటికీ చాహల్కి ఉన్న అనుభవం వారికి లేదు. అదేవిధంగా రాహుల్ చాహర్ను వేలంలోకి విడుదల చేయబోతున్నారు. ఈ క్రమంలోనే అతనికి రీప్లేస్మెంట్గా యుజ్వేంద్ర చాహల్ని టార్గెట్ చేసే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. Third team Rajasthan Royals. Last సీజన్లో రాజస్థాన్ టీంలో ఇద్దరు శ్రీలంక స్పిన్నర్స్ అయితే ఉన్నారు. ఒకరు వనిందు హసరంగ కాగా మరొకరు మహేష్ తీక్షణ. ఇద్దరు కూడా తమ యొక్క పర్ఫార్మెన్స్తో జట్టును సాటిస్ఫై చేయలేకపోయారు. ఈ క్రమంలోనే వీరిద్దరిలో ఒకరిపైన రాజస్థాన్ వేటు వేసేందుకు సిద్ధమవుతుంది. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ సీజన్లో రాజస్థాన్ తరపునే చాహల్ ఆడిన సంగతి తెలిసిందే. మరోసారి చాహల్ను జట్టులోకి తీసుకొచ్చేందుకు రాజస్థాన్ జట్టు ఈసారి వేలంలో మరొకసారి చాహల్ను ఆక్షన్లో మనకు టార్గెట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈసారి వేలంలోకి చాహల్ వచ్చినట్లయితే ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ipl అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.